హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రాగిపిండి రొట్టె చేశానండి. చూసారు కదా ఎంత స్మూత్గా ఉందో. మామూలుగా రాగిపిండి రొట్టె అంటే మనకే ఇష్టపడదు పెద్దవాళ్ళకి, పిల్లలైతే అస్సలు చెప్పనవసరం లేదు, తిననే తినరు. ఈ విధంగా ట్రై చేశారంటే మాత్రం అందరూ ఇష్టంగా తింటారండి. రాగిపిండి 3 కప్పులు తీసుకున్నానండి. రైస్ కుక్కర్కి ఇస్తారు కదా మెజర్మెంట్ కప్పు, ఆ కప్పుతోటి 3 కప్పులు తీసుకొని తగినంత సాల్ట్, అలాగే ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి ముక్కలు వేసుకొని, పచ్చిమిర్చి కూడా నేను 3 వేసుకున్నాను. మీ కారానికి తగినట్టు మీరు వేసుకోవచ్చు. ఒక పెద్ద క్యారెట్ కూడా చెక్కు తీసి తురుముకొని వేసుకున్నానండి. ఒక 5-6 రెమ్మలు కరివేపాకు కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువగానే తీసుకున్నానండి. అది కూడా సన్నగా కట్ చేసి కొత్తిమీర కూడా వేసేసుకొని అంతా ఒకసారి కలుపుకునేసి వేనీళ్ళు పోసి కలుపుకున్నానండి. వేనీళ్ళు అయితే మనకు పిండి విరబడిపోకుండా వస్తుంది. పెనం మీద తట్టేటప్పుడు కొంచెం కొంచెం నీళ్లు కలుపుకుంటూ, ఒకేసారి వేయకూడదండి, కొంచెం కొంచెం వేనీళ్ళు వేసుకుంటూ కలుపుకొని ఈ విధంగా వచ్చేలాగా కలిపి పెట్టేసుకొని పెనం పెట్టుకొని ఒక్క రవ్వ అయితే ఆయిల్ అప్లై చేశానండి. నేనైతే పెనం మీదే అద్దేసుకున్నాను. చేతికి తడి కానీ వాటర్ లేదా ఆయిల్ పూసుకుంటూ ఇలా తట్టేసుకున్నామంటే పలసగానే వచ్చేస్తుందండి. లేదు మాకు సెగ తగులుతుంది అనేవాళ్ళు విడిగా ఒక కవర్ మీద కానీ బటర్ పేపర్ మీద కానీ ఇలా తట్టుకొని వేసేసుకోవచ్చు. నేనైతే పెనం మీదే వేసుకుంటానండి. అంటే పెనం మీద కొంచెం లావు వస్తుంది, బటర్ పేపర్ మీద విడిగా ఒత్తుకుంటే కొంచెం పలసగా వస్తుంది. ఇలా సిమ్లో పెట్టుకుని కాల్చుకున్నాక ఒకవైపు కాలాక మరోవైపు కూడా తిప్పుకొని అది కూడా ఒక 5 మినిట్స్లో అయితే కాలిపోతుంది. ఇదంతా సిమ్లో పెట్టుకుంటే బాగుంటుందండి. తీసుకొని ఇది రైతా కానీ లేదంటే ఏదైనా పచ్చడితో కానీ తినేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.